Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ కెరీర్లో అత్యుత్తమ దశలో ఉన్నారు. ఇటీవలే అతడి నాయకత్వంలోని భారత్ జట్టు T twenty world cup two thousand twenty ఫోర్ను ముద్దాడింది. ఇక వ్యక్తిగతంగా ఫామ్ దృష్ట్యా కూడా హిట్మ్యాన్ అద్భుతంగా రాణిస్తున్నాడు. ఈ క్రమంలో టీమిండియా మాజీ దిగ్గజం ఎంఎస్ ధోని రికార్డ్ బద్దలు కొట్టేందుకు రోహిత్ చేరువయ్యారు. శ్రీలంకతో జరుగుతున్న మూడు మ్యాచ్ల వన్డే సిరీస్లో భాగంగా తొలి వన్డేలో యాభై ఎనిమిది పరుగులు సాధించిన కెప్టెన్ మరో ఏడు పరుగులు సాధిస్తే భారత్ తరపున అత్యధిక పరుగులు సాధించిన ఆటగాళ్ల జాబితాలో ఐదవ స్థానానికి చేరుకుంటారు. ప్రస్తుతం పదివేల ఏడు వందల అరవై ఏడు పరుగులతో ఆరవ స్థానంలో ఉన్న రోహిత్ శర్మ మరో ఏడు పరుగులు సాధిస్తే పదివేల ఏడు వందల డెబ్బై మూడు పరుగులతో ఐదవ స్థానంలో ఉన్న ఎంఎస్ ధోనీని వెనక్కి నెడతారు. ఇక అంతర్జాతీయంగా చూస్తే అత్యధిక పరుగులు సాధించిన ఆటగాళ్ల జాబితాలో పదకొండవ స్థానంలో నిలవనున్నాడు. కాగా ఇవాళ భారత్ శ్రీలంక జట్టుల మధ్య రెండవ వన్డే జరుగుతోంది. ఈ మ్యాచ్లోనే రోహిత్ శర్మ ఈ రికార్డులను బ్రేక్ చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. శ్రీలంకతో రెండో వన్డేలో రోహిత్ శర్మ ఈ రికార్డులను సాధిస్తే ధోని కంటే నలభై మ్యాచ్లను ముందుగానే ఈ రికార్డులను అందుకున్నట్లు అవుతుంది. ధోని కెప్టెన్సీలో క్రికెట్ కెరీర్ మొదలుపెట్టిన హిట్మ్యాన్ ఇప్పుడు అతడి రికార్డుపైనే కన్నేయడం ఆసక్తికర విషయం. వన్డేలలో గొప్ప ఓపెనర్లలో ఒకడిగా నిలిచిపోయేలా ఆడుతున్న విషయం తెలిసిందే. మీలో ఎంతమంది హిట్మ్యాన్ ఎంఎస్ ధోని రికార్డును బ్రేక్ చేస్తారని అనుకుంటున్నారో కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video. Bye friends.